Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే ఫస్ట్ కాల్ చేసి డీటెయిల్స్ అడుక్కొని, ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Six hundred rupees to seven fifty rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు టాప్ రేట్ పడింది. Eight hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా ఆరు యాభై నుంచి ఏడు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు. అంటే అక్కడక్కడ ఒక్కొక్క ఐటెం మాత్రమే ఆరు డెబ్బై, ఆరు ఎనభై, ఏడు వందలు, ఏడు యాభై, ఏడు అరవై ఇట్లా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఆరు యాభై నుంచి ఏడు వందల అరవై రూపాయల వరకు సూపర్ టాప్లు. కోలార్ మార్కెట్లో సూపర్ టాప్ ఏడు వందల అరవై రూపాయలు. ఇక మదనపల్లిలో చూసుకుంటే పదమూడు వందలు అయితే సూపర్ టాప్ పడింది, ఇరవై ఐదు కేజీల బాక్స్. నిన్నటికంటే ఈరోజు మదనపల్లి మార్కెట్ కొంచెం స్పీడ్గా నడుస్తుంది. క్వాలిటీలు అన్నీ ఉంటే క్వాలిటీలు అన్నీ వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయల వరకు అయితే పలుకుతూ ఉన్నాయి. ఇంకా ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలు అన్నీ తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అయితే పడుతున్నాయి. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ నా ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఈ రేట్లు. పొడికాయలు చూసుకున్నా కూడా రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు పొడికాయలు. ఇంకా మంచిగా ఉంటే ఐదు వందలు కూడా పొడికాయలు కొన్ని లాట్లు అయితే పడ్డాయి. ఇది ఈరోజు జరిగిన మదనపల్లి, కోలార్, కలకడ టమోటా రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.